గాజాతో పాటు రఫాలో దాడులు కొనసాగిస్తున్న ఇజ్రాయెల్ పై రోజు రోజుకు ఒత్తిడి పెరుగుతుంది. ఇప్పటికే అమెరికా సాయాన్ని నిలిపివేయగా తాజాగా ఐసీజే సైనిక చర్యలను నిలిపివేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. అయితే వీటన్నిటినీ బేఖాతరు చేస్తూ ఇజ్రాయెల్ సేనలు రఫాలో బాంబులు మోత మోగిస్తున్నాయి. హమాస్ మిలిటెంట్లు ఏరివేతే లక్ష్యంగా దూసుకువెళ్తూ అక్కడి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి.
గత ఏడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్లో హమాస్ మిలిటెంట్లు చేసిన దాడికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ చేపట్టిన యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే గాజా నగరాన్ని నేలమట్టం చేసిన ఇజ్రాయెల్ ఇప్పుడు రఫాలో దాడులు కొనసాగిస్తోంది. గాజాపై యుద్ధంలో దాదాపు ముప్పై ఐదు వేల మందికి పైగా పౌరులు ప్రాణాలు కోల్పోయారు. చాలా మంది ప్రాణాలు అరచేతిలో పట్టుకుని రఫా నగరంలో తలదాచుకుంటున్నారు. హమాస్ మిలిటెంట్లను ఏరివేయాలంటే తాము రఫాలోనూ దాడులు చేయాల్సిందేనని నేతన్యాహు ఇప్పటికే చాలాసార్లు స్పష్టం చేశారు. రఫాలోకి ఇజ్రాయెల్ అడుగుపెట్టి దాడులు చేస్తే గాజాను మించిన మారణహోమం జరగొచ్చని ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి. అందుకోసం రఫాలో దాడులు చేయవద్దని ఒత్తిడి తీసుకొచ్చాయి. ఇక అగ్రరాజ్యం అమెరికా అయితే రఫాలో ఇజ్రాయెల్ సేనలు అడుగు పెడితే తమ సాయం నిలిపివేస్తామని హెచ్చరించింది. ఇలా ఎన్ని రకాల ఒత్తిళ్లు వచ్చినా నేతన్యాహు వెనక్కి తగ్గలేదు. తమ సైన్యాన్ని రఫా నగరంలోకి పంపి దాడులు చేస్తున్నారు. రఫాలోకి ఇజ్రాయెల్ సేనలు రావడంతో దాదాపు ఆరు లక్షల మంది ప్రజలు వలస వెళ్లిపోయారు. హమాస్ మిలిటెంట్లను ఏరివేయడం కోసం రఫాలో పరిమిత స్థాయిలోనే దాడులు చేస్తున్నామని ఇజ్రాయెల్ చెబుతున్నా అక్కడ భీకరంగా యుద్ధం జరుగుతోంది. ఈ నేపథ్యంలో రఫాలో ఇజ్రాయెల్ చేస్తున్న దమనకాండను నిలువరించేలా ఆదేశాలు జారీ చేయాలంటూ దక్షిణాఫ్రికా అంతర్జాతీయ న్యాయస్థానాన్ని కోరింది. గాజాలో ఇజ్రాయెల్ నరమేధానికి పాల్పడుతోందని ఆరోపిస్తూ దక్షిణాఫ్రికా వేసిన పిటిషన్పై శుక్రవారం పదిహేను మంది న్యాయమూర్తుల ఐసీజే ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సైనిక చర్యను వెంటనే నిలిపివేయాలని ఆదేశించింది. అంతర్జాతీయ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను సైతం ఇజ్రాయెల్ లెక్క చేయడం లేదు. పదిహేను మంది న్యాయమూర్తుల ధర్మాసనం మొట్టికాయలు వేసినా నేతన్యాహు తీరులో మార్పు రావడం లేదు. రఫా నగరంపై సైనిక చర్యను నిలిపివేయాలని చెప్పినా ఆ నగరంపై తుపాకులతో విరుచుకుపడింది. హమాస్ ఉగ్రవాదుల ఏరివేత పేరుతో సామాన్యులను భయభ్రాంతులకు గురిచేస్తోంది. ఐసీజే చెప్పినా కూడా వినకుండా ఇజ్రాయెల్ సేనలు ఓవైపు బాంబులు, మరోవైపు తుపాకీలతో విరుచుకుపడుతున్నారు. ఇక గాజాకు మానవతా సాయం అందేలా రఫా క్రాసింగ్ ను తెరవాలని ఐసీజే చెప్పినా కూడా నేతన్యాహు పట్టించుకోవడం లేదు. ఇక ఇప్పటికే ఐక్యరాజ్య సమితి దర్యాప్తు సంస్థలను, నిజ నిర్ధారణ కమిటీలను గాజాలోకి అనుమతించాలని, నెలలోగా తమ ఆదేశాల అమలుకు సంబంధించిన పురోగతిని వివరిస్తూ నివేదిక ఇవ్వాలని ఐసీజే తెలిపింది. అయితే వాటన్నింటినీ ఇజ్రాయెల్ పెడచెవిన పెడుతూ యథావిధిగా దాడులు కొనసాగిస్తోంది.
ఐసీజే ఆదేశాలు అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా ఉన్నప్పటికీ వాటిని అమలు చేసే యంత్రాంగాలు మాత్రం లేవు. దీంతో ప్రపంచ న్యాయస్థానం ఆదేశాలు ఇజ్రాయెల్పై ఎలాంటి ప్రభావం చూపించలేకపోయాయి. అంతేకాకుండా తమ పౌరుల రక్షణ కోసం దాడులు చేయడం తప్పు కాదని, ఈ విషయంలో ఐసీజే అభిప్రాయం సరికాదని ఇజ్రాయెల్ వాదిస్తోంది. పాలస్తీనా పౌరులను ఇబ్బంది పెట్టేందుకు గాను, వారి జీవన పరిస్థితులను చిన్నాభిన్నం చేసేందుకు గాని తాము సైనిక కార్యకలాపాలు చేపట్టడం లేదని, ఆ ఆలోచనే తమకు లేదని ఇజ్రాయెల్ చెబుతోంది. మరోవైపు ఇరాన్ మద్దతున్న హిజ్బుల్లా మిలిటెంట్లు ఇజ్రాయెల్కు వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికే ఇజ్రాయెల్ హమాస్ పై దాడులు చేస్తుండటంతో ఈ హిజ్బుల్లా గ్రూప్ హమాస్ కు మద్దతుగా ఇజ్రాయెల్ పై దాడులు చేస్తోంది. ఈ నేపథ్యంలో త్వరలో ఇజ్రాయెల్ తమ నుంచి సర్ప్రైజ్ అందుకోబోతుందంటూ ఇటీవల ఓ ప్రకటన విడుదల చేసింది. Hezbollah militant group secretary general Hassan Nasrallah ఓ వీడియోను విడుదల చేస్తూ ఇజ్రాయెల్ కు హెచ్చరికలు జారీ చేశారు. దీంతో త్వరలోనే హిజ్బుల్లా మిలిటెంట్లు ఇజ్రాయెల్ పై మెరుపు దాడులకు దిగే అవకాశం ఉందని ఇజ్రాయెల్ భావిస్తోంది. ఇప్పటి వరకు ఈ యుద్ధం కారణంగా ఇజ్రాయెల్ ఏం సాధించలేదని స్వయంగా అంగీకరించిందని, ఇప్పుడు ఐరోపా దేశాలు పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించడం ఇజ్రాయెల్కు పెద్ద ఎదురుదెబ్బ అని నస్రల్లాహ్ అన్నారు. హమాస్ చేస్తున్న పోరాటం వల్లే ఇదంతా సాధ్యమైందన్నారు. ఇక గాజాతో పాటు రఫాలో దాడులు చేస్తున్న మారణ హోమం సృష్టిస్తున్న ఇజ్రాయెల్ అంతర్జాతీయ చట్టాలు, నిబంధనలను పాటించడం లేదని నస్రల్లాహ్ ఆరోపించారు. ఐసీజే ఆదేశించిన ఇజ్రాయెల్ రఫాలో దాడులు కొనసాగించడంపై ఆయన మండిపడ్డారు.